కాశ్మీర్లో ఉగ్రవాదులు జరిపిన దాడిలో చనిపోయిన యాత్రికులకు తపస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద కొవ్వొత్తులతో శ్రద్ధాంజలి అర్పించారు. ఈ సందర్భంగా తపస్ ఉపాధ్యాయ సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ కాశ్మీర్లో ఉగ్రవాదులు జరిపిన దాడిలోకి చెందిన ప్రతి కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి అండగా నిలవాలన్నారు. దాడులు జరుగుతున్నాయంటే స్థానికంగా ఉన్నవారే ఉగ్రవాదులకు తోడ్పడుతున్నారన్నారు. ఇలాంటి వారిని ఏరిపారేయాలన్నారు. ఈ దేశంలో పుట్టి ఈ గాలి పీలుస్తూ ఉగ్రవాదులకు సహకారం అందిస్తున్న వారిపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలన్నారు. అదేవిధంగా దాడిలో మృతి చెందిన కుటుంబాలకు కుల మత భేదం లేకుండా అందరూ తోడ్పాటు అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో తపస్ రాష్ట్ర కోశాధికారి కర్ణం లక్ష్మీకాంతరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాములు ఆనందం, జిల్లా మీడియా కన్వీనర్ బసవరాజు, నియోజకవర్గ కన్వీనర్ శ్రీశైలం, యాలాల మండల ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, పెద్దములు మండల అధ్యక్షులు రాజేష్, కార్యదర్శి సంతోష్ కుమార్, నరహరిరెడ్డి, వీరేశం, చంద్రశేఖర్, అనిల్, మహేష్, సంతోష్ పలువురు పాల్గొన్నారు.
వందే మాతరం, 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 వందే మాతరం, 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 వందే మాతరం. జై శివాజీ, జై భవానీ, వీర శివాజీ, జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, భారత్.
అనేకమైన దాడులకు ఎదుర్కొంటున్నారు. వందల సంవత్సరాలు ఎదుర్కొన్న స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా దేశం అస్తిత్వపరచడానికి వివిధ దేశాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. మతాల పేరుతో, వివిధ వర్గాల పేరుతో దేశాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. దానిలో భాగంగా ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి సంఘటితమైతేనే ప్రపంచంలో ఏ శక్తి ఎదుర్కోలేనటువంటి ఒక శక్తి నిర్మాణం కలిగినటువంటి యొక్క వ్యక్తులు ఈ దేశంలో ఉన్నంత కానీ దేశాన్ని ఎవరు ఏమి చేయలేరు. చిన్న విషయం సంఘటన చూడండి. ఒక 5 సంవత్సరాల అబ్బాయి తల్లిదండ్రుల కోసం ఆవేదన వ్యక్తం చేసింది. 140 మంది ఉన్న, కోట్ల మంది ఉన్నటువంటి దేశం లోపల బయటకు వచ్చినటువంటి వ్యక్తిని ఏ విధంగా దాడి చేయగలుగుతున్నారు? మేము ఖచ్చితంగా ఉపాధ్యాయ మండలని చెప్తున్నాం, దేశ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని చెప్తున్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి అడుగులో ఈ దేశంలో ప్రతి ఒక్క వ్యక్తి జీవించడానికి హక్కు ఉంది అని అది మన రాజ్యాంగం చెప్తున్నది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి వేరే వాళ్ళు వచ్చి మన దేశంలో ఉన్నటువంటి వారిపై దాడి చేసి హింసిస్తుంటే చూస్తూ కూర్చోదు ఈ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ మన భారత ప్రభుత్వంలో ప్రజలు 140 కోట్ల మంది ఇలా దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. వారికి ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందని మూలాలతో సహా పేర్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలారా ఆలోచించండి. ఈ విధంగా అయితే దేశాన్ని సంరక్షించి ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాబట్టి 140 కోట్ల మంది ఈ యొక్క జరిగినటువంటి సంఘటన ఖండించి ఇక ముందు అలాంటి మన వైపు, ఈ దేశం వైపు ఎదురు చూడకుండా, ఎవరు కన్నెత్తి చూడకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ దేశంలో భాగమైన అందరం కూడా మీకు మద్దతుగా ఉంటామని చెప్పి అందరి ప్రజలకు మద్దతు ఉంటామని తెలియజేస్తూ ఈ సంఘటన పూర్తి స్థాయిలో ఆవేదన వ్యక్తం చేస్తూ ఖండిస్తున్నాం. ప్రజలందరూ కూడా రేపటి నుంచి ఈ యొక్క ఆవేదన మనం వ్యక్తం చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు కూడా మన యొక్క కథను చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించాలని కోరుతున్నాం. భారత్ మాతా కీ!
కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగినటువంటి అమానవీయ చర్య, ఉగ్రవాద చర్య, అది మత కోణంలో జరిగింది. ఉన్న పర్యాటకులను మరీ ఏరి వాళ్ళ యొక్క ఐడి ఐడెంటిఫై చేసి మరీ కాల్చి చంపడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అప్పుడే మ్యారేజ్ చేసుకున్నటువంటి ఒక జంట అప్పుడే వచ్చిన పర్యాటక ప్రాంతానికి వస్తే భర్తను, ఇంకా పర్యాటక ప్రాంతానికి వచ్చిన భర్తను పిలిచి భార్య ముందే చంపడం, ఆమె యొక్క ఫోటో చూస్తే గతంలో చూసినప్పుడు సునామీ ఎక్కడో వచ్చినప్పుడు ఒక పక్షి ఫోటో, ఒక అబ్బాయి ఫోటో పెట్టి అంతకంటే విషాదకరంగా కనిపిస్తుంది. ఇప్పటికైనా భారతదేశంలోని హిందువులందరూ మేలుకొని ఈ చర్యను ఖండించాల్సిందిగా, సంఘటితంగా ఈ దాన్ని ఎదుర్కోవాల్సిందిగా, మరియు కుహానా సెక్యులర్ ముసుగులో మరి అందరికీ పశ్చిమ బెంగాల్లో కానీ, కేరళలో కానీ, తమిళనాడులో కానీ ఉన్నటువంటి గవర్నమెంట్స్ ఈ దేశానికి మరి ధర్మానికి ఉన్నటువంటి దాన్ని నిరసిస్తూ వాళ్లకు సహకారం అందిస్తున్నారు. కానీ వారు మర్చిపోతున్నారు, హిందూ హిందూ భాయి భాయ్. చాలామంది మనకు మోసం చేసి హిందూ ముస్లిం బాయి, హిందూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బాయి బాయి అని చెప్పారు. కానీ ఓన్లీ హిందువులు మాత్రమే బాయిలు అవుతారు. కాబట్టి ఇది గుర్తుంచుకోవాల్సిన తరుణం ఏర్పడ్డది. అందరూ కూడా దీన్ని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువు తప్పకుండా ఖండించాలి. ఆ విషాదకర సంఘటన మా జీవితంలో మర్చిపోని గాయాన్ని నిలిపింది. దీనికి ప్రతీకారం తీర్చుకునే వరకు భారతదేశం వదలరాదని తెలియజేస్తూ, మరి చనిపోయినటువంటి కుటుంబాలకు, పర్యాటకులకు అందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ, వారికి వారి ఆత్మలు శాంతించే వరకు మేము వెన్నంటి పోరాడతామని తెలియజేస్తూ, మరి అందరం కూడా వారికి ఈ సంఘటనను ఖండిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తాం.
జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాదుల చేతిలో మరణించినటువంటి అమరవీరులైనటువంటి భారతదేశ మన బంధువులందరికీ కూడా నివాళులు అర్పిస్తూ, తపస్ తరపున, ఉపాధ్యాయులందరి తరపున, ఈ సమాజము హిందూ బంధువులందరి తరపున, భారతీయులందరి తరపున వారి ఆత్మలకు శాంతి కలగాలని కోరుకుంటూ, మరి ఈ తీవ్రవాదానికి మతము లేదన్నటువంటి కుహనా లౌకికవాదులు మరి ఏ మతం పేరుతో చెప్పి మరి మన భారతీయులని, హిందూ బంధువులని కాల్చి చంపినరో ఒక్కసారి ఈ అర్బన్ నక్సల్స్ కూడా ఒకసారి తెలుసుకోవాలి. కుహనా లౌకికవాదులందరూ కూడా తీవ్రవాదం అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మతం ద్వారానే జరుగుతున్నదనేటువంటి జ్ఞానోదయం ఇప్పటికైనా కలగాలని, సమాజంలో తెలుసుకోవాలని కోరుకుంటూ, మరి ఈ తీవ్రవాదాన్ని వాస్తవానికి వక్ఫ్ బోర్డు సవరణలు కానీ, 370 ఆర్టికల్ ద్వారా కానీ, నచ్చనటువంటి కొన్ని మతాల వారు, కొన్ని సంస్థల వారు చేసినటువంటి ఈ తీవ్రవాద చర్యని తీవ్రంగా ఉపాధ్యాయ వర్గం, మేధావి వర్గం, భారతీయులుగా, హిందువులుగా దాన్ని నిరసిస్తూ, ఖండిస్తూ, మరి ఇటువంటి సంఘటనలు దేశంలో మరీ జరగకుండా ఉండాలంటే మనమందరికీ కులానికి, మతానికి, ప్రాంతాలకు అతీతంగా మనమందరం కూడా మెలగాలని, ఇప్పటికైనా జాతీయ భావాన్ని, భారతీయ తత్వాన్ని అన్ని మతాల వారు, అన్ని కులాల వారు ఎప్పుడైతే మనము పాటిస్తామో ఇటువంటి తీవ్రవాదులు మన దేశంలో ఎటువంటి చర్యలకు పాల్పడరు. ఎందుకంటే మన స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులే వాళ్ళకు సపోర్ట్ చేయడం వల్లనే ఇటువంటి తీవ్ర, ఎందుకంటే నడిబొడ్డుకు వచ్చి వాళ్ళు మనం వచ్చి కాల్చిపోతున్నారు అంటే మరి ఇక్కడ లోకల్గా స్థానికంగా వాళ్ళకు ఖచ్చితంగా సపోర్ట్ దొరుకుతున్నది. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి ఏ వ్యక్తులైతే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారో మరి ఈ భూమిలో ఉండి ఈ భూమిలో ఉన్నటువంటి పంటను తింటూ ఈ గాలిని పీల్చుకుంటూ మరి దేశద్రోహానికి పాల్పడుతున్నటువంటి ఇటువంటి వ్యక్తులకు మనం బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది. వాళ్ళకు బుద్ధి రావాలి అంటే మరి హిందూ సమాజం కులాలకు, ప్రాంతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా మనం మెలిగిన నాడు మాత్రమే వాళ్ళకు బుద్ధి వస్తుంది. కాబట్టి మనం ఆ రకంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మరి వాళ్ళు ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ కుటుంబాలకి వాళ్ళకంతా కూడా భగవంతుడు అన్ని రకాలుగా సహకరించాలని, ఆ చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మలు శాంతించాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.